హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కేదార్, దాత్రి, నిషి అందరూ కూడా హాల్లో నిల్చొని టీవీ ముందు నిల్చొని టీవీ చూస్తూ ఉంటారు. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. కేదార్ ఎలాంటి హత్య చేయలేదని, కేదార్ నిర్దోషి అని ఇందాకే సాధు నాయక్ గారు ప్రకటించారు. కాబట్టి కేదార్ని విడుదల చేయడం అయినది. కేదార్ పైన ఉన్న కేసు అన్నీ కూడా కొట్టివేయడం అయినది. కేదార్ ఇక నిర్దోషి అని బ్రేకింగ్ న్యూస్ చెబుతూ ఉంటారు. కేదార్ ఇలా నిర్దోషిగా నిరూపించుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది అని సుధాకర్ చెబుతూ ఉంటే దాత్రి కేదార్ చాలా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏయ్ కేదార్, నిరూపించుకుంటే ఏంటి, నిరూపించుకోకపోతే ఏంటి, మీకు ఇచ్చిన గడువు రేపటితో ముగిసిపోయింది. కాబట్టి రేపు మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి అని నిషి అంటుంది. ఏంటి జగద్ధాత్రి సిస్టర్, మీకు ఇచ్చిన గడువు పూర్తయిపోయింది, మీరు ఇంట్లో నుండి వెళ్ళాల్సిందే అని పూచి అంటే అవును అని కాచి అంటుంది. అది కాదు, సిరి పెళ్లి చూపులు ఇక్కడ ఈ ఇంట్లోనే పెట్టుకున్నాం కదా, కాబట్టి రేపు ఒక్కరోజు ఇక్కడ ఉంటాము, తర్వాత రోజు వెళ్ళిపోతాము అని దాత్రి బతిమలాడుతూ ఉంటుంది. ఏయ్ అదంతా కుదరదే, మీరు ఇచ్చిన మాట ప్రకారం రేపు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. సిరి పెళ్లి చూపులు అదే ఇది అని ఇక్కడ ఉందాం అని అనుకుంటున్నారేమో, అదంతా కుదరదుగాక కుదరదు, మీరు రేపు వెళ్ళిపోయి తీరాల్సిందే అని నిషి తేల్చేసి చెప్పేస్తుంది. దాంతో దాత్రి కేదార్ చాలా బాధపడుతూ ఉంటారు. రేపు నువ్వు ఇంట్లో నుండి అడుగు బయటికి పెట్టవే, నువ్వు ఇంట్లో నుండి అడుగు బయటికి పెట్టిన మరుక్షణం ఈ నిషి ఆట ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను కదా అని నిషి మనసు అనుకుంటూ ఉంటూ దాత్రి వైపు చూస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్ గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. కేదార్, ఈసారి కనుక మనం ఇంట్లో నుండి బయటకు పెట్టామా మళ్ళీ ఇంట్లో అడుగు పెట్టడం చాలా కష్టం కేదార్, కాబట్టి ఏదో ఒకటి చెయ్యాలి అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఆ దాత్రి ఏ విధంగా ఆలోచిస్తుందో అంటే.